శ్రీ సత్యసాయి జిల్లాలోని పవిత్ర క్షేత్రం కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. వర్షాకాలం వచ్చిందంటే స్వామివారి భక్తుల్లో ఆందోళన మొదలవుతుంది. ఆక్రమణలతో మురుగు కాలువలు కనుమరుగవటంతో తేలికపాటి వర్షానికే వర్షపు నీరు రాజగోపురం నుంచి ఆలయంలోకి ప్రవేశిస్తోంది. ఆరేళ్ల నుంచి ఇలాంటి పరిస్థితి ఎదురవటంపై భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు సహా వివిధ రాష్ట్రాల నుంచి లక్ష్మీ ప్రహ్లాద సమేత నారసింహుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తుంటారు. ఏటా భక్తులు సమర్పించే కానుకల ద్వారా స్వామివారికి పది కోట్లకు పైగా ఆదాయం వస్తుంది. ఇంతటి వైభవం కలిగిన ఈ ఆలయంలోకి వర్షాకాలంలో మురుగునీరు చేరటం భక్తులను కలిచివేస్తుంది. సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని హిందూ ధార్మిక సంస్థల ప్రతినిధులు, స్వామివారి భక్తులు ఆలయ మున్సిపల్ అధికారులను వేడుకుంటున్నా పట్టించుకోవటం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
కొద్దిమంది ఆక్రమణలు పెరిగిపోవడం వల్ల, ఇప్పుడు కాలువలు ఉన్నాయో డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడం వల్ల, డ్రైనేజీ వ్యవస్థలో సకాలంలో పూడిక తీయకపోవడం వల్ల ఒక మోస్తారు వర్షం పడిందంటే ఆ మురుగునీరు మొత్తం శ్రీవారి ఆలయంలోకి చేరి ఎంతో అపచారం కలుగుతోంది. పలు దఫాలు మేము ఆలయ అధికారులకు మరియు మున్సిపల్ అధికారులకు తెలియజేసిన వారు ఏదో తాత్కాలికంగా చిన్న చిన్న పనులు చేసి మమ అంటున్నారు తప్ప ఏమాత్రం దానికి శాశ్వత పరిష్కారం చూపలేదు. మరొకసారి ఇట్లాంటి వర్షాలు పడినప్పుడు ఆ వర్షం నీరు లోనికి రాకుండా ఆలయ అధికారులు, మున్సిపల్ అధికారులు ఇక్కడ ఏదైనా ఆలయం చుట్టూ మంచి సరైన డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేసి ఆలయం ఆలయంలోకి మురుగునీరు చేరకోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని మేము శ్రీవారి భక్తుల తరపున తెలియజేసుకుంటున్నాం.
వందల ఏళ్ల నాటి ఆలయంలోకి ఎప్పుడూ రాని విధంగా గత ఐదారేళ్ల నుంచి వర్షపు నీరు రావటంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మురుగు కాలువల నిర్వహణపై నిర్లక్ష్యం, ఆదాయంపై మోజుతో ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని ఆలయంలోకి మురుగునీరు రాకుండా శాశ్వత పరిష్కార చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
పుణ్యక్షేత్రమైనటువంటి నరసింహస్వామి ఆలయంలోకి గతంలో రెండు మూడు సార్లు తేలికపాటి వర్షాలు వచ్చినప్పటికీ మురుగునీరు అంతా మురుగునీరు వ్యర్థాలు అన్నీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోకి చేరుతున్నాయి. దీంతో స్థానిక భక్తులు మరియు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు అపవిత్రంగా భావిస్తున్నారు. దీనిని గతంలో ఇక్కడ స్థానిక భక్తులు మరియు కర్ణాటక, తమిళనాడు, ఇతర ప్రాంతాలకు చెందిన భక్తులు కూడా ఫిర్యాదులు చేసినప్పటికీ ఆలయ అధికారులు కానీ మున్సిపల్ మున్సిపల్ అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. ఈసారైనా వచ్చే వర్షాకాలంలో అయినా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోకి ఈ మురుగునీరు రాకుండా, భక్తుల మనోభావాల్ని దెబ్బతీయకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చర్యలు చేపడతారని భావిస్తున్నాం.
ఆలయ ఎదురుగా కాలువ అనేది ఉంది. మాకు బుద్ధి వచ్చినప్పుడు బుద్ధ బుద్ధి వచ్చినప్పటి నుంచి కూడా చూస్తున్నాం. ఈ ఎప్పుడు రాంది ఈ గత ఐదేళ్ళ ఐదే ఆరేళ్ళగా వచ్చి దేవస్థానంలోకి వెళ్ళడం జరుగుతుంది. దీన్ని తక్షణమే ఆలయ అధికారులు, మున్సిపాలిటీ కమిషనర్ గారు తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఓం నమో నరసింహాయ, జై శ్రీరామ్.